నేనేమంటున్నానంటే, మీకు వేరే వాళ్ళని పెళ్లి చేసుకోవాలి అని ఉన్నప్పుడు తల్లిదండ్రులు మిమ్మల్ని ఏ ప్రలోభాలకు పెట్టినా ఏం చేసినా మీరు లొంగకండి. మీకు నిజంగా అంత ప్రేమే ఉంటే, ఇప్పుడు ఏమైంది, వాళ్ళ జీవితం నాశనమైంది. ఇప్పుడు ఈ పెళ్లి చేసుకున్న అతని జీవితం, ఇతను చనిపోయాడు. ఇప్పుడు బహుశా ఈమె ఎవరినైతే పెళ్లి చేసుకోవాలనుకుందో అతనే ఈ ఈ సుఫారీ గ్యాంగులు వీటన్నిటితోటి మాట్లాడి అంతా హెల్ప్ చేసి ఉంటాడు ఈ అమ్మాయికి.
హ్మ్. అంతే అయ్యుంటది మ్యామ్.
డబ్బు ఏమి పెట్టుండొచ్చు, అతను చేసుంటాడు ఈ పని.
ఆ!
ఇప్పుడు అతను లోపలికి వెళ్ళి నువ్వు లోపలికి వెళ్ళి నీ కుటుంబం పరువు పోగొట్టి అబాస్పాలైపోయి, వీటన్నిటికన్నా నాకు బాధ, నువ్వు జైలుకి వెళ్తావా సస్తావా ఏమవుతావు నీ గురించి కాదు కన్సర్న్, అబ్బాయికి ఏం పాపం పాపం పుణ్యం సంబంధమే లేదు, సంబంధం లేదు.
అసలు సంబ అయ్యా! సంబంధం
ఆ తల్లిదండ్రులు వాళ్ళు బతికున్నంతకాలం వాళ్ళ కొడుకు గురించి ఏడుస్తారా ఏడవరా?
అంతే.
ఇది ఈ చిన్న లాజిక్ తల్లిదండ్రులు మిస్ అవుతున్నారు, పిల్లలు మిస్ అవుతున్నారండి.